నమస్తే సార్.
నమస్తే.
సార్, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ డైట్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, లేదు అంటే లైఫ్ స్టైల్ని చేంజ్ చేయాలి అంటారా?
అంటే ఇప్పుడున్న జీవన విధానానికి మాత్రం లైఫ్ స్టైలే ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అందరికీ, ఇప్పుడు మీరు నేను అందరం కూర్చునేది సిట్టింగ్ జాబ్స్.
ఎస్.
అంటే గంటల తరబడి కూర్చొని ఉంటాం. సో దానివల్ల ఏమవుతుందంటే మన బోవెల్స్ అంటే పెద్ద పేగులు, బోవెల్ మూమెంట్ అంటారు కదా, పెద్ద పేగుల కదలిక అనేది స్లోగా తగ్గిపోతుంది.
ఓకే.
సో దానివల్ల అనేది ఏమవుతుందంటే మార్నింగ్ సహజంగా మోషన్ వచ్చే బదులు అంటే ఏమవుతుందంటే కొంచెం ఫోర్స్ చేయాల్సి వస్తుంది. సో దానికి మెయిన్ ఏంటంటే ఆ కదలిక లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. సో దానికి చిన్న రెమెడీ ఏంటంటే మనకు ఉదయం లేవంగానే ఒక గ్లాసు రెండు గ్లాసులు మంచినీళ్ళు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు, కొంచెం గోరువెచ్చని నీళ్ళ కంటే కూడా కొంచెం వేడి నీళ్ళు తాగినా నో ప్రాబ్లం.
ఓకే.
సో గ్లాసు నుండి రెండు గ్లాసులు తాగి ఒక మలాసనంలో మామూలుగా ఇలా మనం మోకాళ్ళ పైన కూర్చొని ఆ- ఆ- ఆ పొజిషన్లో కూర్చొని తాగినా చాలా బాగుంటుంది. లేదు అంటే మామూలుగా
అంటే ఆ పొజిషన్ లో ఉండి తాగాలి Hot water.
ఆ. ఉమ్.
Okay.
అంటే ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అలా కూర్చొని లేని వాళ్ళు మామూలు చైర్ పైన కూర్చొని కూడా తాగొచ్చు.
ఓకే.
సో అది తాగి కనీసం ఒక వన్- ఆ, ఒక- ఒక చేయగలిగిన వాళ్ళు ఒక వన్ టూ కిలోమీటర్స్ వాకింగ్, లేదు బయట వెళ్ళడానికి అంత టైం లేదు, ఇంట్లోని హాల్లో బ్రిస్క్ వాక్ అంటారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కొంచెం తిరిగితే ఏమవుతుందంటే వాళ్ళ పేగుల్లో కదలిక ఏర్పడుతుంది, పొట్ట అనేది కొంచెం యాక్టివేట్ అయ్యి అప్పుడు వాళ్ళు వెళ్ళంగానే ఫ్రీ మోషన్ అనేది జరుగుతుంది.
Mm, mm. ఓకే. జరుగుతుంది.
సో ఇది డే టు డే దాంట్లో.
ఒకవేళ సార్ ఇంకో డౌట్ కూడా వచ్చింది, నిజంగా ఇలా రాని వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు దీన్ని అలవాటు చేసుకుంటే ఇదే అలవాటుగా మారిపోతుందా వాళ్ళకి?
అంటే బోవెల్ మూమెంట్ అనేది దాన్ని యాక్టివేట్ చేయడం అనేది అది స్- మనం చేయాలి.
ఉమ్,
వాళ్ళు అట్లీ అట్లీస్ట్ వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ రోజు ఒక రెండు కిలోమీటర్లు వాకింగ్ చేసే కానీ ఎక్సర్సైజ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు, యోగా చేసే అలవాటు ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఉమ్,
కానీ మామూలు కూర్చొని చే- జాబ్ చేసే వాళ్ళు మాత్రం ఇది కంపల్సరీ. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా తక్కువ టైంలో వాళ్ళు ఫ్రీగా మోషన్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అచ్చా, ఓకే సార్. సార్ వీళ్ళంటే మరి డైట్ ఏ విధంగా ఉండాలి అంటారు? ఫుడ్ మంచి కరెక్ట్గా తీసుకోవాలంటారా, లేదా ఏది తిన్నా పర్వాలేదు అంటారు?
లేదండి, తప్పకుండా వాళ్ళు మంచి అంటే స్పెషల్లీ ఫైబర్, మంచి పీచు పదార్థం అంటారు మామూలు తెలుగులో, మనం ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి.
అవును. ఉమ్,
అంటే ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయనుకోండి, పాలకూర, తోటకూర, బచ్చలి కూర, ఇప్పుడు కాయగూరల్లో సొరకాయ, బీరకాయ అలాంటి తీగ కూరల్లో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
Mm. అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే డైజెషన్ చాలా మ- అంటే మంచి డైజెషన్ అయ్యి కంటెంట్ అంటే వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సిస్టమ్ అనేది చాలా ఫ్రీగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
Okay.
And at the same time ఏంటంటే వాళ్ళు రాత్రి పడుకునే ముందు అంటే అట్లాంటి క్రానిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే ఆల్మండ్ ఆయిల్ ఉంటుంది, బాదం ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ కొంచెం పాలల్లో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ ఒక రెండు స్పూన్లు వేసేసి తీసుకోవడం వల్ల కూడా వాళ్ళ పేగులు అనేది కొంచెం పొట్ట అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది.
అవునవును. హ్మ్. ఓకే.
సో దానివల్ల ఉదయం ఫ్రీగా మోషన్ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకా క్రానిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అసలు ఇంకా చాలా ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకు క్యాస్టర్ ఆయిల్, ఆముదం హెల్ప్ అవుతుంది.
అవును. అవును.
అంటే మనకు వెనకటి ఇప్పుడు ఇప్పటి కాలంలో తగ్గిపోయింది కానీ వెనకటి రోజుల్లో ఏంటంటే ఆముదం తప్పకుండా సీజనల్గా వాళ్ళు తీసుకునేవాళ్ళు
హ్మ్. అవును. వీక్లీ వన్స్ తీసుకునేవారంట కదా!
తీసుకునేవాళ్ళు అట్లీస్ట్ ఒక థర్టీ ఎంఎల్ అన్న కొంచెం గోరువెచ్చని నీళ్ళతో తీసుకుంటే ఏమవుతుందంటే ఇంటెస్టైన్స్ ఏంటంటే వాళ్ళు లూబ్రికేట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే అది లూబ్రికేట్ అయ్యి చక్కగా ఫ్రీ మోషన్ వచ్చేది అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అది చాలా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మెడికల్ పరంగా వాళ్ళు కావాలనుకుంటే ఏంటంటే కొద్దిమందికి త్రిఫలా చూర్ణం చాలామందికి మనకు అందరికీ తెలిసిందే.
తెలుసా? అవును సార్.
సో త్రిఫలా చూర్ణం కొంచెం వేడి నీళ్ళలో కలుపుకొని తీసుకోవడం వల్ల చాలా ఫ్రీగా విరోచనం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో ఇంకా క్రానిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెడికల్ డాక్టర్ని కలిసి వాళ్ళు సరైన సలహా తీసుకుంటే ఉంటుంది.
ఒకసారి చెక్ చేయించుకుంటే
ఎందుకంటే కొన్ని కొన్ని క్రానిక్ ఇష్యూస్లో కొన్ని పెద్ద పేగులకు సంబంధించిన కొన్ని వ్యాధులు ఉంటాయి. కొంతమందికి పైల్స్ అంటే కొంచెం అవకాశాలు ఉంటాయి.
వచ్చే అవకాశం ఉంటుంది. అవును.
సో అలాంటి వాళ్ళు ఏదైనా మెడికల్ హెల్ప్ కావాలనుకుంటే అది అంటే వాళ్ళు డాక్టర్ని కలిసి వాళ్ళు మెడికేషన్ తీసుకోవడం చాలా మంచిది.
సార్ అయితే మరి ఈ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఏ ఫుడ్‌ని అవాయిడ్ చేయాలి అంటారు?
స్పెషల్లీ కార్బొనేటెడ్ వాటర్ అండి, అంటే కూల్ డ్రింక్స్ అంటారు కదా, కూల్ డ్రింక్స్ అనేది ఈ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా పెద్ద శత్రువు.
ఓకే. హ్మ్.
సో దానివల్ల పెద్ద పేగులు వీక్ అవుతాయి, డైజెషన్ సిస్టమ్ వీక్ అవుతుంది.
హ్మ్.
అండ్ మైదా స్పెషల్లీ మనకు ఈ మధ్యకాలంలో మనకు మైదా ప్రిపరేషన్స్, మైదాతో చేసిన చపాతీలు కానీ, బయట మనకు ఫాస్ట్ ఫుడ్లో దొరికే ఎక్కువ ఫుడ్స్ కానీ ఇవన్నీ మనకు కాన్స్టిపేషన్కు చాలా ఇబ్బంది పడుతుంటాయి.
చాలా చాలా. హ్మ్. Okay.
So and at the same time ఏంటంటే వాళ్ళు ఖాళీ కడుపున కాఫీలు టీలు తీసుకోవడం, సో దానివల్ల యాసిడిటీ పెరిగి కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఖాళీ కడుపున తీసుకోకూడదు.
సో తీసుకోకూడదు. సో ఎస్పెషల్లీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అయినంత వరకు ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ప్రీ ప్యాక్డ్, చాలా అంటే నూడిల్స్ కానీ అలాంటివి ప్యాక్డ్ ఉంటాయి కదా, ప్యాక్డ్ ఫుడ్ కాకుండా సహజంగా అంటే ఫ్రెష్గా వండిన పదార్థాలు వండిన పదార్థాలు అది ఎక్కువ ఫైబర్ రిచ్ అంటే ఎక్కువ కూర ఎక్కువ అన్నం తక్కువ తీసుకుంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
అవును. ఇంట్లో వండేది. తీసుకోవాలి. ఓకే.
సో ఇలాగే కంటిన్యూ ఇంకేదైనా అంటే చాలా దీర్ఘకాలంగా కనుక కాన్స్టిపేషన్ కానీ డైజెస్టివ్ ఇష్యూ ఇష్యూతో కానీ మీరు ఏదైనా ఇబ్బంది పడితే ఎవరైనా వ్యూవర్స్ ఇబ్బంది పడుతుంటే కింద ఇచ్చిన నెంబర్కి వాళ్ళు కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నా సలహా తీసుకోవచ్చు.
Okay sir. Yeah! Okay sir. Thank you so much. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారు కదా, మీకు కూడా ఏమైనా ఇలాంటి ఇష్యూస్ ఉంటే కింద ఒకటి కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తున్నాం సార్ది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ హెల్త్ పరంగా ఏ ఇష్యూ ఉన్నా సరే సార్ దగ్గర సో కన్సల్ట్ అవుతే ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Thank you so much sir.